Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన శోభయాత్ర వైభవంగా జరిగింది. లడ్డు వేలంపాటలో రికార్డు స్థాయిలో 21,16,000కు ఇంద్రేశం జ్ఞానేశ్వర్ సొంతం చేసుకున్నారు. కళాకారుల ఆటపాటలతో, డప్పు సప్పులతో, డీజే హోల్లో భక్తుల పాటలతో మధ్య జబర్దస్త్ టీమ్ స్కిట్తో ఆర్కెస్ట్రా అద్భుత పాటలతో నిమజ్జన శోభయాత్ర వైభవంగా కొనసాగింది. బీరంగూడ గ్రామ పరిధిలో ఎన్ఎన్జి యువసేన ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నామని, ఇక్కడ ఏర్పాటు చేసే వినాయకుడు భక్తుల కొంగు బంగారంగా కోరికలు తీర్చే వినాయకుడిగా ప్రసిద్ధి అని, ఈ ప్రాంతమంతా అభివృద్ధి పథంలో నడవాలని, ఆ దేవుడి దయ వల్ల ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని నందరం నరసింహగౌడ్ కోరారు. లడ్డు దక్కించుకున్న ఇంద్రేశం జ్ఞానేశ్వర్ ముదిరాజ్ మాట్లాడుతూ, ఇక్కడ లడ్డు కొనడం గత సంవత్సరం నుంచి మంచి జరిగిందని, అందుకే ఈ సంవత్సరం కూడా లడ్డు వేలంపాటలో కొన్నానని ఆయన అన్నారు.
విషయానికి వస్తే గత 3 సంవత్సరాలు ఎన్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు కొనడం జరిగింది. ఈసారి అతను కూడా పోటీ పడగా స్థానికంగా ఉండే ఇంద్రేశం జ్ఞానేశ్వర్ అనే వ్యక్తి 21,16,000 రూపాయలకు కొనడం జరిగింది. ఇక్కడ లడ్డూ ప్రసాదం తీసుకుంటే అన్ని శుభాలే జరుగుతాయని ఒక ప్రసిద్ధి కాబట్టి అందరూ కూడా లడ్డూ కొనడానికి విశేషంగా విచ్చేసి అందరూ కూడా ఈ పోటీలో పాల్గొని ఈ సంవత్సరం 2024లో జ్ఞానేశ్వర్ గారు లడ్డూ కైవసం చేసుకోవడం జరిగింది.
మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలో ఇక్కడ నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో వినాయకుని వేలంపాటలో లడ్డు కైవసం చేసుకున్నాను. 21,01,116. ఆ భగవంతుడు నాకు చల్లగా చూడాలని, ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.